ఇప్పుడైతే మేము ఫ్రెండ్స్ నాలుగు గుడ్లు అయితే తీసుకున్నాము. నాలుగు గుడ్లు చూడండి. గబ్బర్ సింగ్
పిక్కపిట్టింగ్ కోడిగుట్టున్నాడు.
కాదురా, నీ పేరు ఏం పేరు?
పిక్కపిట్టింగ్
గబ్బర్ సింగ్ అని చెప్పురా.
పిక్కపిట్టింగ్ నథింగ్ నక్కో కత్తి
గబ్బర్ సింగ్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా తీసుకొని ఇలా కప్పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము కాలుస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. అది బాగా కాలాలి. బాగా కాలుతానే ఎత్తుకో అయితే నువ్వు. మీరు తిందురా ఫ్రెండ్స్. చిన్నగా తింటా, గొంతు పట్టుకుంటుందే. చిన్నగా తిన్నా. Hi friends, welcome back to my channel village boys triple zero. నేను మీ హరీష్. ఎట్లున్నారు? బాగున్నాను అయితే చాలా చాలా బాగున్నాను. నా వీడియో చూస్తున్నారు నన్ను అయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి. మేము చాలా రోజుల తర్వాత వచ్చి వినోద్ నేను కోడిగుడ్లు ఏం చేద్దాం రా? కోడిగుడ్లు
కోడిగుడ్డ ఇది మున్ను
అదే ఏంది మొన్న
చూచా నల్ల చూచారు.
ఏం చేద్దాము?
మొన్ను మొన్ను ఇక్కడ నీళ్ళు పోయేసి
ఇప్పుడైతే కోడిగుడ్లు చూపి ఎత్తుకో.
ఇంకా కోడిగుడ్డు ఇంకా కోడిగుడ్డు చూడా
మేమైతే నాలుగు కోడిగుడ్లు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి చూపి. ఈ గుడ్లు మన్నుతో కప్పేసి కాల్చుతామని చెప్పి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఒకసారి మేమైతే ఫస్ట్ టైం చేయడం ఎలా అనిపిస్తుంది ఏమో ఒకసారి చూడాలి ఫ్రెండ్స్. చేద్దామా? ఏం చేద్దామా?
మొన్ను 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 పోయేసి ఇట్లా పెట్టేసి
అది చూసి చెప్పు. అట్లా పోయిలా బాగుంటుందా?
చేస్తే మొన్ను మళ్ళీ చేస్తా.
సరే ఫ్రెండ్స్, అయితే మనం చేద్దాం రండి ఫ్రెండ్స్.
హాయ్ పెన్
చెప్పు హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
హాయ్ పెన్
నీ పేరు ఏం పేరు?
హలో పెన్
నీ పేరు ఏం పేరా?
అన్ని పేర్లు తెలియదు పెన్.
నీ పేరు తెలీదా? ఏమి
పిక్కపట్టింగ్ పేరు
గబ్బర్ సింగా? చెప్పు ఆ పేరు.
పిక్కపట్టింగ్
గబ్బర్ సింగ్
పిక్కపట్టింగ్ కోడిగుట్టున్నాడు.
కాదురా, నీ పేరు ఏం పేరు?
పిక్కపట్టింగ్ పిక్కపట్టింగ్ నథింగ్ నక్కో పిక్కపట్టింగ్ చీను టపాట్
గబ్బర్ సింగ్ అని చెప్పురా. గబ్బర్ సింగ్, గబ్బర్ సింగ్, గబ్బర్ సింగ్ చెప్పు.
టపా టపాట్
ప్రభాస్ కాదురా, గబ్బర్ సింగ్ అని చెప్పు.
పిక్కపట్టింగ్ ఓకే.
ఇప్పుడైతే మేము ఫ్రెండ్స్ నాలుగు గుడ్లు అయితే తీసుకున్నాము.
వెళ్దామా?
నాలుగు గుడ్లు చూడండి. ఈ నాలుగు గుడ్లను ఇప్పుడు మనం కడుక్కోవాలి ఫ్రెండ్స్. ముందు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత నెక్స్ట్ వచ్చి ముందుగా అయితే మనం వాటర్ వేసుకొని కడుక్కోవాలి ఫ్రెండ్స్.
నెక్స్ట్
గుడ్లు అయితే చూడండి ఇలా అయితే ఇలా అయితే కడుక్కోవాలి ఫ్రెండ్స్. గుడ్లు కడుక్కున్న గుడ్లను ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవాలి, ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్ గుడ్లు. ఈ గుడ్లు ఇంకా కడుక్కున్న తర్వాత ఇంక అయితే మొన్న గట్టిగా పిసుకొని అక్కడ చేయాలి ఫ్రెండ్స్. వెళ్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మేమైతే లోడుకుంటున్నాం ఫ్రెండ్స్. లోడు మనకు మొన్న ఎర్రమట్టి కావాలి కాబట్టి లోడుతున్నాం ఫ్రెండ్స్. ఇట్లా లోడు
ఇట్ట
ఇలా లోడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, మేమైతే ఈ మట్టి అంతా లోడి దీన్ని ముద్దగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకు ఇది లోడుతాను ఇదే లోడు ఎందుకా?
మొన్న కోడిగుడ్డు కోడిగుడ్డు
ఇలా అయితే చూడండి ఫ్రెండ్స్, లోడుతున్నాము. ఇది ఎర్రమట్టి అయితే తీసుకోవాలి. ఇది కొంచెం అయితే చాలు చాలు చాలులే. లోడుతున్నాం చూడండి, నీళ్ళు అయితే పోస్తున్నాము.
చూడండి ఫ్రెండ్స్,
పోయి చాలు చాలు. ఇదంతా గట్టిగా అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్ ముద్దలాగా. ఏం చేయాలా? ఏయ్ ఏం చేయాలా?
కోడిగుడ్డు ఇది
ఇది గట్టిగా కలుపుకోవాలి. ఎట్లా కలుపుకోవాలా? చాలు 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 చాలు.
కోడిగుడ్డు
ఇప్పుడైతే ఇలా గట్టిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఎటువంటి రాళ్ళు ఉంటే తీసి మొన్నంతా ఇంక ముద్దగా తీసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్,
ఇలా ఉండాలి, ఇలా ముద్దగా రావాలి. ఇలా ముద్దగా చూడండి,
ఇక్కడ
ఇలా ముద్దగా అయితే రావాలి. ఇలా ముద్దగా అయితే రావాలి ఫ్రెండ్స్, అప్పుడే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ గుడ్లలో ఈ మొన్న వచ్చి గుడ్లలో పెట్టి కప్పెట్టేయాలి ఫ్రెండ్స్. ఇది ఇలా గుడ్డు ఇందులో పెట్టుకొని ఇలా కప్పెట్టేయాలి ఫ్రెండ్స్.
ఇక్కడ నో ఇక్కడ
ఇలా కప్పెట్టేయాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్. ఇలా కప్పెట్టేసి ఇవి ఒక దాన్ని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తీసుకొని
నో నో
బాగా కప్పెట్టు, ఇలా చుట్టేయాలి ఫ్రెండ్స్. మేమైతే ఫస్ట్ టైం అయితే ఫ్రెండ్స్ చేస్తున్నాము, ఎలా వస్తుందో చూడాలి.
కట్టి
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా తీసుకొని ఇలా కప్పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము నాలుగు ఎగ్గులు అయితే తీసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇవి ఆ నాలుగు ఎగ్గులు వీటిలో ఉన్నాయి.
రా. ఇప్పుడైతే మేము మట్టి పోయేసిన నాలుగు ఎగ్గులు ఫ్రెండ్స్ ఒక మేము అరిటాకులో తీసుకెళ్ళి కాల్చేదానికైతే తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, కాల్చేదానికైతే తీసుకెళ్తున్నాము. ఎత్తుకో, బాగా ఎత్తుకో, పడిపోతాయి. ఉండు ఉండు, ఫోటో తీసుకో. ఇవైతే కొంచెంసేపు అయితే ఎండకు పెట్టాను ఫ్రెండ్స్ ఆరాలని చెప్పి, ఎందుకంటే కొంచెం ఆరితే బాగుంటుంది కదా అని చెప్పి కొంచెంసేపు అయితే ఎండకు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇలా ఎండకు కాసేపు పెడితే కాసేపు బాగా ఆరితే బాగుంటుంది అని చెప్పి ఎండకు పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవి కాల్చేదానికి తీసుకెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా అగ్గిపెట్టి కూడా ఎత్తుకోర్రా, అన్నీ ఎత్తుకోర్రా. ఇప్పుడైతే మేమైతే ఇప్పుడైతే మేము కాల్చేదానికి తీసుకెళ్తాం. అన్నీ ఎత్తుకోరా, అన్నిటివే కాల్చేదానికి అయితే తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, కాల్చేదానికి అయితే తీసుకెళ్తున్నాం. చాలా చాలా బాగా వచ్చాయి. నేనైతే ఫస్ట్ టైం అయితే కాల్చడము ఎలా ఏంటనేది ఒకసారి మీకు తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్.
పెట్టినా
ఇప్పుడు బాల్స్ లాగా చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, కోడిగుడ్డు మధ్యలో పెట్టుకొని ఇప్పుడు ఈ కోడిగుడ్డు అందులో వేయాలి.
చిన్న
ఇప్పుడైతే అందులో వేసేసి ఇంకా మంట అయితే చాలా పెద్దగా పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, కాలుస్తున్నాం మేము. బాగా కాలనీయాలి, ఎందుకంటే ఫస్ట్ మొన్న కాలి ఆ తర్వాత వచ్చి మళ్ళీ లోపల ఉండే గుడ్లు అయితే కాలాలి. కట్టెత్తుకోరా. ఇక్కడ చూడండి గుడ్లు అయితే చేస్తున్నాయి బయట. ఇంకొంచెం చేత ఎత్తుకోరా బా,
చండి చట్టనా
ఎత్తుకోరా బా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కాలుస్తున్నాం, కాలుతూ ఉన్నాయి. ఫస్ట్ ఎండ అయితే కాలుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇవి ఉంటాయి కదా మనం వేసినట్టు గుడ్లు, ఇవి ఇవి తిప్పుకుంటూ ఉండాలి. ఇవి తిప్పుకుంటా కాల్చుకోవాలి. ఇప్పుడైతే మనం ఓ ఇట్లా పగిలిపోవాలి ఫ్రెండ్స్, అప్పుడే గుడ్డు అయితే బాగా ఉడుకుతుంది లోపల. ఇప్పుడైతే అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే తీద్దాం, అయితే కాలుతున్నాయేమో. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా కాలిపోవాలి ఫ్రెండ్స్.
ఎక్కడ ఏం కాదు చెయ్య.
బాగా కాలుతాను, ఎత్తుకో అయితే నువ్వు ఎత్తుకో, ఏం కాదని చెప్తాను, ఎత్తుకో అయితే.
ఎత్తి ఆడి. అబ్బా కాలేదా? ఓ నాయనా ఎత్తు ఆడి పోదాం. ఇప్పుడైతే ఎత్తుకొని వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఎత్తుకోరా ఫోటో తీసుకున్నాం.
I'm pen.
చూడండి ఫ్రెండ్స్,
These guys do pen.
ఇప్పుడు ఈ మున్నంతా తీసేయాలి ఫ్రెండ్స్. ఇలా వచ్చింది ఫ్రెండ్స్, ఈ మున్నంతా తీసేయాలి.
Pen, go to pen.
ఇట్లా కూడా
Pen, go to pen.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా వచ్చేసాయి. చూడండి బాగుందా? ఇదంతా క్లీన్ చేసి
No, mana? Itu mana?
ఇంకా కొంచెం ఒకటి బాగా వస్తుంది. మొత్తం ఇప్పుడైతే ఒలుచుకుంటున్నాం ఫ్రెండ్స్, ఇలా అంతా ఒలుచుకోవాలి. కాలుతాను వినదా వచ్చిన కాడికి మళ్ళీ బా కాలుతుందా?
ఈ పాప నూరు నూరు
ఎవరా యా ఊరు అడిగేది?
అమ్మాయినా? కామ కామ. ఈ మెకాయినా? మన మెకాయి.
ఏంటా చెప్తా. చూడండి ఇవన్నీ ఇవైతే చూడండి, మొక్క అయితే వచ్చాయి. చూడండి, ఇవి కలుపుకొని గరం మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. తర్వాత అయితే కాదు నెమ్మదిగా అయితే కోడిగుడ్లన్నీ కలుపుకుంటున్నాను. కొంచెం అయితే సాల్ట్ ఫ్రెండ్స్, కొంచెం అయితే కారం, కొంచెం అయితే చికెన్ మసాలా, చికెన్ మసాలా, కొంచెం పచ్చిమిర్చి. ఇప్పుడైతే నేను వినోద్ టేస్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్, ఎలా ఉందో తిను.
ఫ్రెండ్స్, మనం చేసిన చాలా చాలా బాగుంది.
బాగుందా? చెప్పరా ఏందది?
ప్రాపర్ కోడిగుడ్డు.
తిను. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి తిను.
మెకాయ్.
తిన తిను తిని. బాగుందా?
లేదా మెకాయ.
తిని. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఇలా తినడము. మీరు తిందురా? చిన్నగా తింటా, గొంతు పట్టుకుంటుందా? చిన్నగా తినా. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఇలా తినడము. ఎమ్మి ఎమ్మిగా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. బాగుందా? నచ్చిందా లేదా? కోడిగుడ్డు ఎవరైనా తినేస్తారా? బాగుందా? నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చిందా? మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చెప్పు, బాగుందా లేదా?
సూపర్.
బాగుందా? నీళ్ళు తాగుతావా? కారమా? సరే, వీడియో నచ్చినట్టయితే చెప్పు, లైక్ చేయండి.
లేచండి లేచండి
ఏ చేయండి కాదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
లేచండి లేచండి.
మరిన్ని వీడియోలు మీకు వస్తాయి.
నాలుగు double eight
Village boys triple zero double eight కాదు, village boys triple zero.
double eight.
Bye friends.
Bye pen bye Tata.